Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మీకు మన వీడియోలో అటుకులతో రవ్వ పాయసాన్ని చూపించబోతున్నానండి. దీన్ని కృష్ణాష్టమి రోజే కాదండి, ఏదన్నా పూజ టైంలో కానీ ఏదన్నా పండుగల టైంలో నైవేద్యం ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం లేదన్నప్పుడు దీన్ని ఈజీగా చేసేయచ్చు. అంతేకాదండి, పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కూడా చాలా క్విక్గా చేసేటువంటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ. ఇంకా లేట్ చేయకుండా దీని ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ఈ స్వీట్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మందపాటి కడాయిని తీసుకునేసి దాన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. అది హీట్ ఎక్కిన తర్వాత నేను 1 కప్ వరకు అటుకులను తీసుకున్నానండి. ఈ అటుకులు అనేవి మందంగా ఉండాలి, లేదు అంటే త్వరగా మాడిపోతాయి. కాబట్టి మందంగా ఉన్నటువంటి అటుకులను తీసుకొని స్టవ్ను లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకు 2 మినిట్స్ పాటు టైం పడుతుంది. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి అటుకులను మరీ మెత్తగా కాకుండా కోస్గా బ్లెండ్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా రవ్వ రవ్వగా బ్లెండ్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ఇంకో బౌల్ని తీసుకొని దానిలో మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ వాటర్ను అలాగే 2 కప్స్ వరకు మిల్క్ను యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్నటువంటి మిల్క్ అండ్ వాటర్ను బాయిల్ చేసుకుందామండి. ఇవి బాయిల్ అయ్యే లోపల ఇంకొక స్టవ్ పైన కడాయిని ఉంచుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత దానిలో 2 స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకుందాము. గీ కూడా హీట్ ఎక్కిన తర్వాత దానిలో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకునేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను జీడిపప్పు, బాదం పప్పు అలాగే కిస్మిస్ని ఫ్రై చేసుకున్నాను. మీరు మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసినటువంటి నట్స్ని తీసేసిన గీలోనే మనం ముందుగా బ్లెండ్ చేసుకున్నటువంటి అటుకుల మిక్స్ ఉంది కదా, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిక్స్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా బాయిల్ చేసుకున్నటువంటి మిల్క్ ఉన్నవి కదా, వాటిని ఈ మిక్స్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకుంటూ మిల్క్ మొత్తంని యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకునేటప్పుడు మనం బాగా కలుపుకుంటూ మాత్రమే ఉండాలండి, లేదు అంటే అడుగంటుతుంది. కాబట్టి దీన్ని కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకు ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ టైంలో మన స్వీట్కి తగ్గట్లు షుగర్ని కానీ బెల్లంను కానీ యాడ్ చేసుకోండి. నేను పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు బెల్లం యాడ్ చేసుకోవాలి అనుకుంటే బెల్లాన్ని ముందుగా కరిగించుకొని యాడ్ చేసుకోండి. ఒకవేళ డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసినట్లయితే మనకు పాలనేవి విరగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మనకు ఆ కన్సిస్టెన్సీ వస్తుందండి. మీకు కావాల్సినటువంటి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దానిలో ఇలాచీ పౌడర్ను, అలాగే స్వీట్ బ్యాలెన్స్ అవడానికి పించ్ ఆఫ్ సాల్ట్ను, మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి నట్స్ను యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఈ స్వీట్ వేడివేడిగా తిన్నా బాగుంటుందండి. లేదు అంటే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకొని కూల్గా సర్వ్ చేస్తున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.